నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా శాంతి గారిపై సోషల్ మీడియాలో అప్పట్లో విజయసాయిరెడ్డి గారికి భర్త మదన్, సుభాష్ అని వాళ్ళ మధ్య సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వచ్చినాయి. నేను మదన్ అమెరికాలో లేని టైంలో ఆయన ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ మగబిడ్డ విజయసాయిరెడ్డి వల్లనే పుట్టాడని సోషల్ మీడియాలో అప్పట్లో చాలా వచ్చాయి. దీని మీద భర్త మదన్ తన ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాలనేది కూడా అప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. ఇట్లా అలాంటి టైంలో దేవాదాయ శాఖ AC శాంతి గారు మీడియాకు ముందుకొచ్చి, ఎందుకు ఆయన గురించి ఇప్పుడు అన్నీ తెలుస్తున్నామంటే ఆయనది ఇంట్రజెక్షన్ కావాలి కాబట్టి ఫస్ట్ శాంతి గారు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై స్పందించారు. ఆయన ఏం చెప్పారంటే, మదన్ మోహన్ అనే వ్యక్తి నా మాజీ భర్త అని, అతని నుంచి తాను విడిపోయానని చెప్పారు. 2020 సంవత్సరంలో నేను సుభాష్ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకున్నానని చెప్పాడు. తన వివాహం తర్వాత తనకు బాబు పుట్టాడని, తనకు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. విజయసాయిరెడ్డి కూతురు వయసున్న తనపై తన మాజీ భర్త అనుచిత వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నారు. అది సోషల్ మీడియాలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శాంతి గారు చెప్పిన వ్యాఖ్యలు. తర్వాత ఆమెను సస్పెండ్ చేశారు ఉద్యోగం నుంచి కూడా. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతిపై తనపై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై స్పందించారు. మదనమోహన్ అనే వ్యక్తి నా మాజీ భర్త అని, అతని నుంచి తాను విడిపోయానని కూడా చెప్పాడు. 2020 సంవత్సరంలో నేను సుభాష్ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకున్నానని, తన వివాహం తర్వాత తనకు బాబు పుట్టాడని, తనకు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. విజయసాయిరెడ్డి కూతురున్న వయసు తనపై మాజీ భర్త అనుచిత వ్యాఖ్యలు చేశారని అన్నారు. కె శాంతి దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా బాధ్యతలు నిర్వహించారు. అయితే శాంతి పలు అక్రమాలకు పాల్పడారని కొద్ది రోజుల కిందట ఆమెపై సస్పెండ్ వేటు పడింది. ఇది ఇంటర్జెక్షన్ అండి. శాంతి గారు మీకు తెలియాలి కాబట్టి ఎవరో శాంతి గారు. అలాంటి శాంతి గారి మీద ఇప్పుడు పరిస్థితి ఏమి అని ఒకసారి మనం చూసుకుంటే, దేవాదాయ ఆయన సస్పెండ్ చేశారు. AC శాంతికి షోకాజ్ నోటీస్ పంపించారంట. ఇప్పుడు సర్వీస్ అంతా అక్రమాలు, వివాదాలు, ఆయన మొత్తం అక్రమాలు చేసింది, వివాదాలు చేసింది అనేది కూడా ఇప్పుడు ఆయన చూడండి. ఆయన చేసుకున్న ఒక మామూలు గిరిజన కుటుంబంలో పుట్టి పేదరికంలో పుట్టింది ఆయన దేవాదాయ శాంతి. అట్లాంటి జాబ్ వచ్చి ఆయన ఎల్బీ నగర్లో అక్కడ ఇన్స్టిట్యూట్లో చదివి జాబు సంపాదించుకునింది. డబ్బుల మీద ఆశపడి మంచి జాబును, మంచి జీవితాన్ని పోగొట్టుకునింది ఈ శాంతి గారు. ఏం చేసిన అక్రమాలు ఏమి ఒక్కొక్కటి చూసుకుంటే, నాడు విశాఖలో విజయసాయిరెడ్డి భూదందాకు సహకారం, దేవాదాయ భూముల నిర్వహణలో ఇష్టారాజ్యం. అప్పుడు విజయసాయిరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లా చేసింది. వైసీపీ గవర్నమెంట్లో ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. ఆయన ఎంత చెప్తే అంతే. ఆ దేవాదాయాల భూములు ఆయన ఇష్ట ప్రకారం చేసింది. దేవాదాయ శాఖలో అత్యంత వివాదాస్పద అధికారినిగా పేరు పొందిన అసిస్టెంట్ కమిషనర్ కాలింగిరి శాంతిపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఆమెపై అనేక ఆరోపణలు రావడంతో గత ఏడాది జులైలో ప్రభుత్వం సస్పెండ్ చేసి విచారణకు ఆదేశించింది. ఆమె గతంలో పనిచేసిన విశాఖపట్నం, అనకాపల్లి, ఎన్టీఆర్ జిల్లాల్లో శాంతిపై వచ్చిన ఫిర్యాదులపై దేవాదాయ శాఖ కమిషనర్ నివేదికను తెప్పించుకున్నారు. ఆమె ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరించారని, కింది స్థాయి అధికారుల సిఫార్సులు లేకుండానే ఆలయాల భూములు ఇష్టాచారం లీజుకిచ్చారని తన నివేదికలో విచారణాధికారిగా పేర్కొన్నారు. చూడండి, ఆయన ఇష్టం వచ్చి అదే చెప్తే కదా, ఇష్టం వచ్చినట్టు చేసేసింది ఆయన. ఆయన ఏం బుద్ధి పడుతుంది? అప్పుడు విజయసాయిరెడ్డి గారు ఎలా చెప్తే అట్లా. ఆయన విజయసాయిరెడ్డి గారు కూడా ఆయనకు చాలా ఇండ్లు కొనిచ్చాడు. అన్నీ ఆయనకి ఏ పోస్ట్ కావాలంటే ఆ పోస్ట్ ఇప్పించాడు విజయసాయిరెడ్డి గారు. వైసీపీ గవర్నమెంట్లో ఇలా ఎంతోమంది అన్యాయాలకు, అక్రమాలకు కూడా పాల్పడారు ఉద్యోగస్తులు. సర్వీస్ రికార్డులో శాంతి భర్తగా మదన్మోహన్ పేరుంది. అయితే 2020లో తాను సుభాష్ అనే న్యాయవాదిని పెళ్లి చేసుకున్నానని ఆమె విజయవాడలో విలేకరుల సమావేశం పెట్టి మరీ ప్రకటించారు. అయితే ఆమె విశాఖపట్నం అపోలో ఆసుపత్రిలో ప్రసవం కాగా మెటర్నిటీ లీవుకు పెట్టిన దరఖాస్తుల్లో భర్తగా మదన్మోహన్ పేరే పేర్కొన్నారు. చూడండి, ఆయమేమో సుభాష్ అనే అతన్ని రెండో పెళ్లి చేసుకున్నా వానికే నాకు బిడ్డ పుట్టాడు అని చెప్తుంది. కానీ పుట్టినప్పుడు తండ్రి పేరేమో మదన్, అతను అసలు భర్త పేరే పెట్టుకుంటుంది. తండ్రి భర్త ఏమో అతని పేరు పెట్టుకుంటుంది. ఏరో వాళ్ళతో బిడ్డ కన్యా అని చెప్తుంది ఈ శాంతి గారు.
దీనిపై ఆయన ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. తాను విదేశాల్లో ఉన్న సమయంలో ఆమె మగబిడ్డకు జన్మనిచ్చిందని, దాని కారకులు ఎవరో తేల్చాలని డిమాండ్ చేశారు. అప్పటి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై అప్పట్లో ఆయన ఆరోపణలు చేశారు. వివాదాల నేపథ్యంలో ప్రభుత్వం ఆమెను గత ఏడాది జూలై 2వ తేదీన సస్పెండ్ చేసింది. విచారణకు ఆదేశించింది. శాంతిపై వచ్చిన చాలా ఆరోపణలు నిజమని రుజువు కావడంతో ఏపీ సివిల్ సర్వీస్ నిబంధనల ప్రకారం కంపల్సరీ రిటైర్మెంటు ఎందుకు ఇవ్వకూడదో చెప్పాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ వారం రోజుల క్రితం ఆమెకు షోకాజ్ నోటీసు జారీ చేశారు. దీనికి 15 రోజుల్లో సమాధానం ఇవ్వాలని ఆదేశించారు. చూడండి, ఆది నుంచి కూడా ఆయన అన్ని అక్రమాలే అండి శాంతి గారు. 2020 కోవిడ్ సమయంలో ఆమె విశాఖపట్నంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా తొలి పోస్టింగ్ తెచ్చుకున్నారు. అప్పుడు విశాఖకు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఇన్ఛార్జి. ఆయన విశాఖలోనే దేవాదాయ శాఖ పరిధిలోనే ప్రేమ సమాజం భూములపై దృష్టి పెట్టారు. ఆ విషయంలో ఆయనకు శాంతి పూర్తిగా సహకరించారు. చెప్పినట్లు చేయడంతో ఆమెను విజయసాయిరెడ్డి ప్రోత్సహించారు. తర్వాత అదనంగా మరో 2 ఆలయాలకు ఇన్ఛార్జ్ ఈవోగా ఆమెను బాధ్యతలు తీసుకున్నారు. తనపై అధికారైన డిప్యూటీ కమిషనర్ ముఖంపై ఆమె విసుగు చల్లడం అప్పట్లో రాష్ట్రంలో సంచలనం రేకిచ్చింది. పొగురు విజయసాయిరెడ్డి గారి అండదండలతో అప్పుడు డిప్యూటీ కమిషనర్ ముఖం మీద ఇసుక చల్లింది ఆయన. చూడండి శాంతి గారు, శాంతి యొక్క నేర ప్రభావం చూడండి. ఆయన విజయసాయిరెడ్డి గారి అండదండలతో ఆయన విశాఖపట్నంలో చేయరాని పనులన్నీ చేసింది. దేవాలయ భూములన్నీ ఎవరు బుద్ధిపడుతూ వాళ్ళకు చేసేసింది. ఆమెను విశాఖ నుంచి బదిలీ చేయాలని ఆ శాఖ ఉద్యోగులు 2 రోజులు ధర్నా చేసి వైసీపీ పెద్దలు వారిని బెదిరించారు. ఇదే సమయంలో కొత్తగా ఏర్పాటు చేసిన అనకాపల్లి జిల్లా దేవాదాయ శాఖ బాధ్యతలు కూడా ఆమె తీసుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో దేవాలయ భూములను వేలం లేకుండా ఏకపక్షంగా ప్రైవేటు వ్యక్తులకు శాంతి లీజుకి ఇచ్చేశారు. లంకలపాలెంలో పరదేశమ్మ ఆలయానికి సర్వే నెంబర్ 189లో 13.13 ఎకరాలు ఉంది. అందులో కొంత స్థలాన్ని పలువురు ఆక్రమించారు. ఎకరా స్థలంలో ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ పెట్టుకున్నావా అన్నారని లీజుకు తక్కువ ఇస్తున్నానని జరిపిన శాంతి జరిమానా ఏసి శాంతి భయపెట్టారు. ఆ తర్వాత అక్రమాలతో అడ్డగోలుగా ఒప్పందం చేసుకుని 11 ఏళ్ల లీజుకి ఇచ్చేశారు. చోడవరంలో వ్యవసాయ భూమేశ్వర విఘ్నేశ్వర ఆలయానికి మెయిన్ రోడ్లోనే షాపులున్నాయి. వారిని కూడా ముందు అద్దెలు పెంచాలని, ఖాళీ చేయాలని శాంతి బెదరగొట్టారు. తర్వాత ఒప్పందం చేసుకోవడంతో వారికి కూడా 11 ఏళ్ళు లీజుకు షాపులు ఇచ్చేశారు. అట్లా అనకాపల్లిలో సిద్ధి వినాయక ఆలయానికి సంబంధించిన షాపుల్లో మొత్తం ఏమి ఎక్కడ ఎక్కడ చేసిందో అన్నీ చేసింది. సర్వీసులే చేరిన 5 ఏళ్ళలోనే కోట్ల విలువైన ఆస్తులు సంపాదించారన్న ఆరోపణలు శాంతిపై ఉన్నాయి. విధుల్లో చేరిన రెండో ఏడాది విశాఖలోని విశాలాక్షి నగర్లో 80 లక్షలు విలువైన ప్లాట్ కొన్నారని, దాదాపు 100 తులాల బంగారు ఆభరణాలు శాంతి కొన్నట్లు చెప్తున్నారు. విశాఖ నుంచి విజయవాడకు బదిలీ కాగా అక్కడ శాంతి బినామీల పేరిట 2 విల్లాలను కొనుగోలు చేస్తున్నారు. అందులో ఒకటి సాయిరెడ్డి తక్కువ రేటుకు ఇప్పించారని ఆమె మీడియా సమావేశంలో ప్రకటించారు. ఓ ఇల్లాను కూటమి ప్రభుత్వంలోని ఓ నాయకుడికే నెలకు 1,00,000 అద్దెకు ఇచ్చారు. మరో ఇల్లాలు కుమారుడితో కలిసి ఉంటున్నారు. ఇటీవల ఆఫీస్ పనిపై విశాఖ వచ్చిన ఆమె తన కుమార్తెను స్కూల్లో ఏడాదికి 16 లక్షలు ఫీజు కట్టి చేర్పించారంట. స్కూల్లో చూడండి, 16 లక్షలంట ఆమె స్కూల్లో పాపకి. సహోద్యోగులు చెప్పారు. అయినా ఆమె అక్రమంగా సంపాదించిన ఆస్తులపై ఇంతవరకు అవినీతి నిరోధక శాఖ దృష్టి పెట్టలేదు. ఆమె తన ఇద్దరు చెల్లెళ్లకు అప్పట్లో వైసీపీ కీలక నేతలతో సిఫారసు చేయించుకొని ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగాలు వేయించారు. మొన్నటి వరకు వారు అక్కడే పనిచేయడం గమనార్హం. ఇప్పటికైనా ఏసీబీ ఆమె సంపాదనపై దృష్టి పెడితే అనేక విషయాలు బయటపడతాయనేది అందరూ కోరుకుంటున్నారండి. ఇలాంటి వాళ్ళు మొత్తం దేవాదాయ శాఖ దేవుళ్ళ భూములకే నామం పెట్టింది. ఇలాంటి వాళ్ళని ఏసీబీ రంగంలోకి దిగి ఇలాంటి అక్రమాలు తేల్చాలనేది అందరూ కోరుకుంటున్నారండి. ఇదేనండి దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శాంతి గారు ఈ యొక్క విజయసాయిరెడ్డి గారితో చేతులు కలిపి విశాఖపట్నం, అనకాపల్లి, ఎన్టీఆర్ నగర్, ఎన్టీఆర్ జిల్లా అన్ని తావలు కూడా ఈ ఇష్ట ప్రకారం చేసిందండి. భూములు లీజుకి ఇవ్వడం, ఆక్రమించడం అన్ని విధాలా చేసింది. తక్కువ సమయంలోనే వేల కోట్లు సంపాదించుకునింది. ఈమెకు ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇచ్చారు దేవాదాయ commissioner. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.